ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 63వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కృష్ణ పరమాత్మ మళ్ళీ చెబుతూ ఉన్నాడు, అర్జున, అట్టి క్రోధము వలన వ్యామోహం కలుగును, దాని ప్రభావము వలన స్మృతి చిన్నాభిన్నమగును, స్మృతి భ్రష్టమైనందువలన బుద్ధి నశించును, అనగా జ్ఞానము నశించును. బుద్ధి నాశనము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును అని స్వామి మనకి ఈ శ్లోకంలో చెబుతున్నాడు. ఏమి దీని భావము? ఇతరుల ఆస్తిపాస్తుల మీద కావచ్చు, పరాయి స్త్రీల మీద కావచ్చు, మనము వ్యామోహం పెంచుకున్నప్పుడు అది మనకు దక్కకపోతే క్రోధం అంటే కోపం వస్తుంది. ఎలాగైనా దాన్ని మనం వశం చేసుకోవాలని చెప్పి చెయ్యరాని పనులు చేస్తాం. అబద్ధం చెప్పైనా సరే, ఎదుటివాడిని హింసించైనా సరే, బలత్కారంగా అయినా దాన్ని మనం సొంతం చేసుకోవాలనుకుంటాము. పాపం చేయడానికి కూడా మనం వెనకాడం. క్రోధంలో, వ్యామోహంలో బుద్ధి నశిస్తుంది. సన్మార్గులకు కూడా చూడండి, ఒక్కొక్కసారి ఒక పరాయి స్త్రీ అందంగా కనిపించిందనుకోండి, ఎలాగైనా సొంతం చేసుకోవాలి, అనుభవించాలి అనేటువంటి కోరిక ఒక్కసారి వచ్చిందనుకోండి, ఎంత ధర్మపరుడైనా అతడి బుద్ధి అనేది నశిస్తుంది. నేనున్నటువంటి స్థితి ఏమిటి, నా స్థాయి ఏమిటి, నేను ఎంత గొప్ప పండితుణ్ణి, విద్యావంతుణ్ణి, సమాజంలో నాకు ఎన్ని కీర్తి ప్రతిష్టలున్నాయి, అందరూ నన్ను ఎంతగా అభిమానిస్తూ ఉన్నారు, ఎంత పొగుడుతూ ఉన్నారు అనేటువంటి ఆలోచన అనేది కూడా రాకుండా బుద్ధి అనేది నశిస్తుంది. ఇతరుల ఆస్తి, ఇతరుల ఐశ్వర్యం మీద కూడా వ్యామోహం పెంచుకున్నప్పుడు ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలి, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, సమాజంలో 10 మంది నన్ను దూషిస్తారేమో, నా కీర్తి ప్రతిష్టలు నశిస్తాయేమో అనేటువంటి ఆలోచన కూడా రాకుండా ఆ మోహము, క్రోధము అనేది వాటిని పూర్తిగా నశింపజేస్తుంది. అలా బుద్ధి నశించినప్పుడు మానవుడు అతఃపాతాళానికి పడిపోతాడు, అతడు పూర్తిగా పతనమైపోతాడు, అతడికి మోక్షం అనేది ఉండదు, సద్గతులు అనేవి లభించవు, ఇహపర మోక్షము అనేది అతడికి దూరం అవుతుంది అని స్వామి ఈ శ్లోకంలో మనకు స్పష్టంగా చెబుతున్నాడు. కాబట్టి వ్యామోహము, క్రోధము పూర్తిగా త్యజించాలి, విడిచిపెట్టాలి. వ్యామోహాన్ని, క్రోధాన్ని అంటే కోపాన్ని అణుచుకున్నప్పుడే మానవుడికి భగవంతుడి అనుగ్రహము అనేది కలుగుతుంది. కొంతమంది భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కూడా, అంటే పూజ గదిలో పూజ చేస్తున్నప్పుడు కూడా వ్యామోహం దేని మీద? ఫోన్ మీద, ఫోన్ చూస్తూ ఉంటారు.
పూజ చేస్తూ ఉంటారు, ఫోన్లో ఏమైనా మిస్ కాల్ వచ్చిందేమో, ఏదైనా మెసేజ్ వచ్చిందేమో అని చూస్తూ ఉంటారు. క్రోధం, పూజ చేస్తున్నప్పుడు కూడా భార్య మీద అరుస్తూ ఉంటారు, పూలు ఎక్కడ పెట్టావే, ఎప్పుడూ నీతో నాకు గొడవ అయిపోయింది, నిన్ను కట్టుకొని నా జీవితమే నరకం అయిపోయింది. పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఒరే ఎందుకు అలా అరుస్తూ ఉన్నారు, వస్తే చంపేస్తాను అని పూజ గదిలో నుండి అరుస్తూ ఉంటారు. పైకి మాత్రం ఏదో నోటుకొచ్చిన మంత్రం చదివేసి గంట వాయించేస్తూ ఉంటారు. ఈ వ్యామోహము, ఈ క్రోధాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టకపోతే బుద్ధి నశిస్తుంది, భగవంతుడి మీద గురి కుదరదు, సమాజంలో మనం అతః పాతాళానికి పడిపోతామని చెప్పి స్వామి ఈ శ్లోకంలో ఎంత అద్భుతంగా చెబుతున్నాడో చూడండి. ఎలాగో సమయం వచ్చింది కాబట్టి చెబుతూ ఉన్నాను. చాలా కాలం నుండి కొంతమంది స్త్రీమూర్తులు అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఓం అనేటువంటి ప్రణవాక్షరాన్ని పురుషులు మాత్రమే జపించాలంట, ఓం అనేటువంటి ప్రణవాన్ని స్త్రీలు ఉచ్చరించకూడదు అని చెప్తున్నారు, ఇది నిజమేనా అంటే ఇది శుద్ధ అబద్ధమండి. పూర్వము అరుంధతి, అనసూయ, లోపాముద్ర వీరందరూ కూడా ఉపనయనం చేసుకొని గురు ఉపదేశం పొంది ప్రణవాన్ని ఉచ్చరించినటువంటి వాళ్లే. స్వాహ, స్వద ఇవన్నీ కూడా స్త్రీలు ఉచ్చరించినటువంటి వాళ్లే. కానీ ఈ కాలంలో స్త్రీలు ఉపనయనం చేయించుకోవడం లేదు కదా, అప్పుడు ప్రణవాన్ని ఉచ్చరించవచ్చా? ఎందుకంటే అష్టోత్తర శతనామావళి స్తోత్రం మనం చదివేటప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం అనుకోండి, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఇలా చదివితే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రణవం లేకుండా ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః అని చదివితే ఆ మంత్రానికి అంతగా ఫలితం ఉండదు. మరి పురుషులైతే ప్రణవంతో కలిపి చదువుతారు, స్త్రీలు కూడా ప్రణవంతో కలిపి అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదవచ్చా అంటే గురు ఉపదేశం ఉంటే చదవచ్చండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అని చదివి వినిపించాను. మీరు నన్ను ఎలాగో గురువు అని భావిస్తున్నారు కాబట్టి నేను మీకు ఉపదేశం చేసినట్లే ఈ వీడియోలో నేను ఓం అనేటువంటి ప్రణవాన్ని మంత్రంతో కలిపి చెప్పాను కాబట్టి అది మీరు ప్రత్యక్షంగా అంటే నా ద్వారా ప్రత్యక్షంగా వినకపోయినా కూడా వీడియో ద్వారా విన్నారు. అంటే నేను చెప్పినట్లే నా గొంతులో నుండి నేను చదివి వినిపించినటువంటి మంత్రాన్ని మీరు విని నేర్చుకున్నారు కాబట్టి మీకు గురు ఉపదేశమైనట్లే. కాబట్టి నేను ఏదైనా అష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ మంత్రం కానీ చదివి ఈ వీడియో ద్వారా మీకు అందించాను అనుకోండి, అది విన్న తర్వాత మీకు ఉపదేశమైనట్లు మీరు చక్కగా దాన్ని చేసుకోవచ్చు. అంతేగాని పుస్తకంలో మీ అంతకు మీరే ఓం ప్రకృతి అయిన నమః, ఓం వికృతి అయిన నమః అని ఎవరిని గురువుగా భావించకుండా మీ అంతట మీరే చదివేశారనుకోండి, అప్పుడు అది ఫలితం ఉండదు. అలా ప్రణవాన్ని ఉచ్చరించకూడదు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఎవరైనా గురువు గారు చదివి వినిపించినట్లయితే చక్కగా మీరు వారిని గురువుగా భావించి ఆ ప్రణవాన్ని మంత్రంతో కలిపి చక్కగా అనుష్ఠానం చేసుకోవచ్చు. మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.